ఏ అమ్మడు, ఆ మిరపొడి తీసుకురావే. ఉండరా, ఓ రోజు రెండు రోజుల సంవత్సరం పొడుగునా నీతో నాకు ఏక పోరైపోయింది. ఈ రోజు నిన్ను ఈ మిరపొగలు ముంచి పారేస్తాను. ఇలా ఇవ్వే.
బాగా పొగే దొంగ సచ్చినోడితో ఏగలేకపోతున్నా, నా కర్మ కొద్దీ పుట్టాడు. దొంగ సచ్చినోడు, దొంగ సచ్చినోడు.
వెళ్తావా?
పని విరగడైందని చేతులు కడుక్కుంటాను. విడిచిపెట్టను రా నిన్ను, ఈ రోజు విడిచిపెట్టను రా. అటో ఇటో తేల్చుకోకుండా ఈ రోజు నిన్ను విడిచిపెట్టను రా. ఏయ్, ఇప్పుడు మర్యాదగా తాడుదులు దిగుతావా లేదా? ఇప్పుడు నీవు దిగలేదో అమాంతం వదిలేస్తారా? ఓ సావరా, ఏడాది బ్రతుకునా ఏడ్చేది ఈ రోజుతో పోని.
అయ్యో, ఏమయ్యో, ఏమిటయ్యా అలా వదిలేశావు?
నువ్వొకడివి, వాడు బలి లాంటి వాడయ్యా, బయటికి ఎలాగైనా వస్తాడు.
నిన్నేం చేస్తాను చూడు.
కొట్టద్దు నాన్న,
ఉండవే నువ్వు, ఉండవయ్యా. నిన్ను కన్నందుకు నేను చెప్పు చూసి కొట్టుకోవాలి. నాకు తెలియక దాపరించావు నువ్వు. చిచి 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 చిచి, నా కడుపులో చెడబుట్టావే నువ్వు. నిన్ను నా పరువు మర్యాద మంట కలిపావే నువ్వు.
ఎంతైనా మీకు ఇంత కోపం పనికిరాదు. ఏదో నాలుగు కేకలు వేయకుండా చిన్నపిల్లని పట్టుకుని అన్ని దెబ్బలు కొట్టడం ఏమీ న్యాయం కాదు.
ఎవరు చిన్నపిల్ల? ఇదే దేవాంతకురాలు. కాస్త పరాగ్గా ఉంటే నిన్ను నన్ను సంతలో అమ్మేస్తుందయ్యా.
ఏమైనా కావచ్చు, పెళ్లిడికి వచ్చిన పిల్ల ఏదైనా పడరాని చోటు పడి కుంటో గుడ్డ అయిందంటే ఎవరు చేసుకుంటారు?
అలా బుద్ధి చెప్పండి. లక్షణంగా ఉన్న పిల్లలకి ఈ రోజుల్లో మొగుళ్ళు దొరకడం లేదు. ఎంత కట్నం ఇస్తారని అడుగుతున్నారు. ఈయనేమైనా లక్ష లక్షలు సంపాదించి పెట్టాడా?
విన్నారుగా, చిన్నపిల్లని చెప్పారే, వదిలితే చాలు దూసుకుపోతుంది. ఏమే, నీకు పెళ్లి ఒకటే తక్కువ?
ఏ నాకేం తక్కువ? పైటేసుకుని ఏడాదైంది, ఇంకా గడప దాటకుండా కూర్చుంటే ఎలా? వారం వర్జం చూసి ఓ పెళ్లి కొడుకుని చూడండి, వాడైనా నన్ను అర్థం చేసుకుంటాడేమో చూస్తాను.
నిన్నని లాభం లేదే, నీ తల్లి పెంచిన లక్షణం అలాంటిది.
అవును, ఇంతకాలం మీరు గారాబంగా పెంచి ఇప్పుడు చివరకు నాదే తప్పని చెప్తున్నారన్నమాట. త్వరగా ఓ మంచి అబ్బాయిని చూడండి.
మంచి అబ్బాయి కాకపోతే ఏ, అదే నీ తరఫున కోతి ముక్కలా చాలా మంది ఉన్నారుగా నీ తమ్ముళ్ళు, వాళ్ళలో ఆ మిలిటరీ వాడికి కట్టబెట్టు. దీని పొగలు అణచడానికి వాడే కరెక్ట్.
మిలిటరీ వాడొద్దు, గిల్టరీ వాడొద్దు, మన వాళ్ళలో కాకుండా వేరే అబ్బాయిని చూడండి.
ఏం నీ ముఖానికి మన వాళ్ళు ఎవరు సరిపోరా?
వద్దంటే వదిలే, మన వాళ్ళలో చెన్నెళ్ళు పెట్టుకోకుండా ఎవరున్నారు? శనివారం వస్తే నువ్వు కూడా చెన్నింటికి పోతావు.
చెప్పు తీసి కొడతాను. ఎంత పొగరే నీకు! రాత్రి తిండికి ఇంటికేగా రావాలి, రా నీ పని చెప్తాను.
ప్రమిళ, త్వరగా కానీ. గాడిదలారా, మట్టి కూడా పోతున్నారేరా.
ప్రమీల, పాపం మా నాన్నకి వయసు అయిపోయింది. కింద గోతిలో పడ్డాడంటే గోవిందా. నే వెళ్ళి ఆయన పక్కకు పిలుచుకొచ్చేనా?
మా బాబు అతను బాలకుమారుడా? నిన్న పంచాయతీలో అందరూ కలిసేగా నోటుకొచ్చినట్టు మాట్లాడారు. అందరూ కలిసే పండి, నోరు మూసుకోండి.
ప్రమీల, మా బాబుకి పెద్ద కొయ్యి తవ్వుదాం, ఈ దెబ్బకి పైకి పోతాడు, గొడవ వదిలిపోద్ది.
అదంతా ఇప్పుడేం కుదరదు, అటువైపు వెళ్ళి దాక్కోండి.
అయ్యో,
మా నాన్న, మా నాన్న.
మా నాన్న లేడు, మీ నాన్న లేడు, మొయ్యరా నోరు. అయ్యో,
అమ్మడు.
ఏంట్రా ఇన్ని కాయలు పట్టుకొచ్చేసావు? అక్కడ తోట లేడా?
ఉన్నాడు. నీ వాడితో మీ ఇంటికి నిప్పంటుకుందన్నాను. వాళ్ళు లబో దిబోని పరిగెత్తాడు, నేను పట్టుకొచ్చేశాను.
ప్రమీల, ఏంటి నువ్వు పొద్దున్నుంచి కనపడలేదు? ప్రమీల, ప్రమీల, ఏంటిలా దిగులుగా ఉన్నావు? చెప్పు ప్రమీల.
మనసు సరిగ్గా లేదురా.
నీకు మనసు సరిగా లేదంటున్నా, ఆడికి మనసు సరిగా లేదంటున్నాడు, మీ ఇద్దరికి ఏమైంది?
ఏరా నీకేమైందిరా?
అదెందుకు అడుగుతావులే, రేపు బళ్ళోకి ఎవరో కొత్త మాస్టర్ వస్తున్నట, అందుకు భయంతో ఇప్పటి నుంచే బెంగ పెట్టుకున్నాడు. ఒరే ధైర్యంగా ఉండ్రా, 2 రోజులు మాస్టర్ కుర్చీ కింద ముళ్ళు పెడితే అతనే వెళ్ళిపోతాడు, దీనికి భయపడతావెందుకు? ఏం ప్రమీల?
ముళ్ళు గిళ్ళు పెట్టి చదువు పాడు చేసుకోకండ్రా, బుద్ధిగా బళ్ళోకి వెళ్ళండి.
ఆ తర్వాత చూసుకుందాం, ముందు అసలు నీకేమైందో చెప్పు.
మా నాన్న నాకు పెళ్లి కోసం సంబంధాలు చూస్తున్నాడు, అందుకే బాధగా ఉంది.
నీకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదా?
పెళ్ళంటే నాకు ఇష్టమే, కానీ వచ్చేవాడు నాకు బాగా నచ్చాలిగా.
బాగా నచ్చడం అంటే ఏ, మీ వాళ్ళలో నీకెవరూ నచ్చలేదా?
పోరా, మా వాళ్ళ గురించంతా నీకు తెలీదు. వాళ్ళంతా తలకో చిన్నులు పెట్టుకున్నారు. నన్ను చేసుకోబోయేవాడు పెళ్ళమంటే ప్రాణంగా ఉండాలి, అంతేకాదు ఎంతో బ్రహ్మాండంగా ఉండాలి.
బ్రహ్మాండం అంటే ఎలా ఉండాలంట?
చెప్పు ప్రమీల, మేము కావాలంటే అటువంటి పెళ్లి కొడుకు వెతికి తెస్తాం. చెప్పు ప్రమీల, నీకెలాంటి మొగుడు కావాలి?
కాబోయే నా మొగుడే, అందాల మన్మథుడే. అద్భుతం ప్రమిళ.
తర్వాత చెప్పు.
కాబోయే నా మొగుడే, అందాల మన్మథుడే, రేగేసిన గీటులోనే కట్టుబడి ఉండాలి గూటిలోనే.
అందాల మన్మథుడే నెగేసిన గీటులోనే కట్టుబడి ఉండాలి గూటిలోనే. నేనాగంటే ఆగాలి, సాగంటే సాగాలి రోయ్. అరెరెరెరే. కావాలి అనగానే కంటి పట్టు చీర పట్టుకురావాలి రోయ్, పట్టుకురావాలి రోయ్. టూరింగు హాలుకి రాత్రి ఆటకి తీసుకు వెళ్ళాలి రోయ్, తీసుకు వెళ్ళాలి రోయ్. నా కాళ్ళే నొప్పెడితే పట్టడము తెలియాలి రోయ్. కోడి కోసే వేళ ముందే వాకిలిని తుడవాలి రోయ్. మొత్తాన్ని కదగాడు నీటిలో బొమ్మేను రోయ్. అరెరెరెరే. కాబోయే నా మొగుడే అందాల మన్మథుడే నెగిసిన గీటులోనే కట్టుబడి ఉండాలి గూటిలోనే. నేనాగంటే ఆగాలి, సాగంటే సాగాలి రోయ్. అరెరెరెరే. ఏమండి అనగానే నా మనసు ఊహించి తలుపేసుకోవాలి రోయ్, తలుపేసుకోవాలి రోయ్.
కొంచెం ఉండు, కొంచెం ఉండు. తలుపా? అదెందుకు?
నువ్వు చిన్న పిల్లాడివి, నీకు వయసు చాలదు. నార్మీ ప్రమీల, నువ్వు పాడమ్మా. ఏమండి అనగానే నా మనసు ఊహించి తలుపేసుకోవాలి రోయ్, తలుపేసుకోవాలి రోయ్. మసకేళ ఎన్నట్ల మరిపించి మురిపించి ముచ్చట్లు చెయ్యాలి రోయ్, ముచ్చట్లు చెయ్యాలి రోయ్. మగపిల్లనే కనాలి రోయ్, లాలి జోజో పాడాలి రోయ్. ఊరంతా మెచ్చేలా రాణిలా చూడాలి రోయ్.
అంతా సరే ప్రమీల, కానీ ముఖ్యమైన తోటి మర్చిపోయావే.
ఏది? తను పెద్దిల్లు చిన్నిల్లు రెండిల్లు పెట్టొద్దు రోయ్. అమ్మమ్మమ్మమ్మ కాబోయే నా మొగుడే అందాల మన్మథుడే నెగిసిన గీటులోనే కట్టుబడి ఉండాలి గూటిలోనే. నేనాగంటే ఆగాలి, సాగంటే సాగాలి రోయ్. అరెరెరెరే. కాబోయే నా మొగుడే
అందాల మన్మథుడే నెగిసిన గీటులోనే.
చాలా thanks అండి.
వదలవయ్యా మహాప్రభు. రైట్, దారిలో చెరువు కలిసి చూసి బస్సు పడిపోవాలి.
అమ్మా, కుర్రాడి కాస్త నీళ్లు పోస్తారా? ఏమ్మా, కొండపల్లి అంటే ఇదేనా?
కాదయ్యా, ఇది చింతపల్లి. ఈ దోవనబడి కాస్త దూరం పోతే కొండపల్లి వస్తుంది.
అలాగే.